నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో భృగునంది నాడి జ్యోతిష్య పండితులు rama koteswarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు జనరల్గా చాలాసార్లు చెప్తూ ఉన్నారు ఆదిత్య హృదయం, సూర్యాష్టకం అని. అయితే ఆదిత్య హృదయం ఎవరెవరు పఠించాలి, అలాగే సూర్యాష్టకం ఎవరెవరు పఠిస్తే మంచిది, ఆదిత్య హృదయం పఠించడం వల్ల విశేషంగా జరిగే లాభాలు ఏంటి, అలాగే సూర్యాష్టకం పఠించడం వల్ల కూడా వచ్చే మనకి వచ్చే లాభాలు ఏంటి అనేది చెప్పండి సార్.
నమస్కారం. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం, దినరాజు.
అవును సార్.
అంతేకాకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అంటారు. దశావతారాల్లో పురాణాలు చదివినప్పుడు శ్రీరామచంద్రుడు తన వంశకర్త అయిన సూర్య భగవాన్ని ప్రార్థన చేశాడు. మీరు లౌక సినిమాలో చూసే ఉంటారు.
అవునండి.
సప్తాశ్వరథ మారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి అంటూ ఆయన అన్నారు.
దేవి. అవును సార్.
అది సూర్యాష్టకంలోనిది, ఆదిత్య కాదు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా నిత్యము సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించేవారు. అందువల్ల అంతటి గొప్పవాళ్ళు కూడా సూర్యభగవాన్ని నిత్యం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అందరం ప్రార్థించాలి. అయితే సూర్యభగవాన్ని రకరకాలుగా ప్రార్థించవచ్చు. చాలామందికి ఇవన్నీ స్తోత్రాలు చదవడానికి అవకాశం లేనప్పుడు సూర్యదేవాయ నమః అని ఐదు సార్లు నామస్మరణ చేసినా కూడా సూర్యభగవానుడు అనుగ్రహిస్తాడు. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఆదిత్య హృదయం మాత్రమే ప్రార్థి ఉపయోగించాలి. ఆదిత్య హృదయం అసలు మొట్టమొదటి ఎప్పుడు పుట్టింది, ఎవరు చెప్పారు అంటే శ్రీరామచంద్రుడు మహాబలశాలి అయినటువంటి రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు ఆయన బలహీనుడయ్యాడు, నిశ్చేజుడయ్యాడు. మహా తేజస్వి అయినటువంటి సూర్యభగవానుడి నుంచి శక్తిని సంపాదించుకున్నాడు.
ఓ
సూర్యభగవానుడు మహా తేజస్వి, అది అందరికీ తెలిసిన విషయం.
అవును అవును.
బాగా శక్తిమంతుడు. ఆయన్ని ప్రార్థించితే మళ్ళీ ఈ శక్తి వస్తుంది. అందుకోసమే అగస్త్య మహర్షి, సప్తర్షుల్లో ఒకడైనటువంటి వాడు, మహా చాలా గొప్ప ఋషి అయినటువంటి అగస్త్య మహర్షి వచ్చి సూర్య సూర్య భగవాన్ని ప్రార్థన చేయమని చెప్పి ఆదిత్య హృదయం పఠిస్తూ సూర్య భగవాన్ని తను ఉపదేశించాడు. అక్కడ పూజ చేశారు. పూజ చేసేటప్పటికి ఆ తర్వాత ఈయనకి శక్తి వచ్చింది. అంటే నిస్తేజంలోంచి శక్తిమంతుడయ్యాడు, తేజస్సు వచ్చి శక్తిమంతుడయ్యాడు. అప్పుడు అందుకే మీకు తత్వయుద్ధ పరిశ్రాంతం అని మొదలవుతూ ఉంటుంది ఆదిత్య హృదయం. అది అలాంటి సందర్భాలు మనకు కూడా ఏంటి, జబ్బు చేసినప్పుడు జబ్బు చేసినప్పుడు ఏమవుతుంది? మనం బలహీనం అవుతాం, శక్తి ఉండదు, కళ తప్పిపోతుంది, ముఖం కళ పోయింది అని అంటారు.
అవునండి. అవును.
అదే తెల్లగా ఉండేవాళ్ళు కూడా అదే చామన్ ఛాయకు వచ్చేసేసినట్లు కనపడతారు. చామన్ ఛాయ్ కావాలంటే ఇంకా నల్లగా, అది అంటే ఆ తేజస్సు పోతుంది, వెలుగు కాంతి అవి పోతాయి, బలహీనంగా ఉంటారు, శక్తి ఉండదు మనకు జబ్బు చేసినప్పుడు. అందుకనే అదే ఆయన్ని ప్రార్థించితే, సూర్యభగవాన్ని ప్రార్థించితే ఆ శక్తి వస్తుంది.
అప్పుడు ఆదిత్య హృదయం పఠించాలి.
ఆదిత్య హృదయం వాళ్ళు పఠించాలి. ఇదే కాకుండా వేరు వేరు సందర్భాల్లో అక్కడ ఏం చేశాడు, యుద్ధానికి వెళ్తున్నప్పుడు, యుద్ధంలో పాల్గొంటున్నప్పుడు శక్తిహీనుడయ్యాడు శ్రీరాముడు. అలాగే మనం ఎవరమైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు, యుద్ధ భూములు లాంటి వాటిల్లోకి వెళ్ళినప్పుడు, కొన్ని సమరభూములు లాంటి సమరం చేస్తాం. యుద్ధానికి వెళ్ళక్కర్లేదు, ఏ పాకిస్తాన్ తోటో అదే చైనాతోటి యుద్ధానికి వెళ్ళక్కర్లేదు, కానీ అలాంటి పరిస్థితులు ఉంటాయి.
అదే అవునండి.
అలాంటి పరిస్థితులు ఏంటంటే ఎలక్షన్స్లో పోటీ చేసినప్పుడు హోరాహోరీ ఫైట్ చేస్తారు, స్ట్రాటజీస్ ఫాలో అవుతారు.
అవును.
ప్రత్యర్థి అదే చేసిన దానికి మళ్ళీ వీళ్ళు వీళ్ళు చేసిన దానికి ప్రత్యర్థులు, అలాగా వాళ్ళు ఆదిత్య హృదయం పఠించడం చాలా అవసరం.
ప్రత్యర్థి అవునండి. అవును.
అలాగే స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు చిన్న పొరపాటు చేసినా అవుట్ అయిపోతారు, లేకపోతే అవతల పార్టీ అదే అవతల టీం గెలిచేస్తుంది. అంటే అది సమరభూమిలో ఒక్క చిన్న పొరపాటు చేస్తే మనకు కత్తి తగిలిపోతుంది, మనం శత్రువుని సంహరించలేము, శత్రువుని బలహీనుని చేయలేము, అలాంటిది ఉంటుంది.
అవును.
సో అది అది సమర సమరభూమి. ఎలక్షన్స్, స్పోర్ట్స్, ఇవి కాకుండా మనం కోర్టు గొడవల్లో ఉన్నామనుకోండమ్మా, అక్కడ పోటీ చే చా ఫైట్ చేయాలి.
స్పోర్ట్స్. అవునండి.
లాయర్లు, ముఖ్యంగా లాయర్లు వాళ్ళు నిత్యం కోర్టులో గెలుస్తారో గెలవరో ప్రతి వాళ్ళు గెలవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అది ఆదిత్య పఠించడం మంచిది. ఇక మిగిలిన విషయాలకు వచ్చేసేటప్పటికి ఎక్కడన్నా గ్రహాలు దగ్ధమవుతున్నా, లేదు మనం ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉద్యోగం మనకి ఇచ్చేవాళ్ళు ఎవరు? యజమాని, యజమాని తరపు మనుషులు, ప్రభుత్వం, ప్రభుత్వాది ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రభుత్వం, ప్రభుత్వాధికారులు. సో వాళ్ళందరూ అలాగే మనకు ఒక రాజకీయ నాయకుడితోటి, ఒక కార్పొరేటర్ తోటో, లేకపోతే ఒక ఎమ్మెల్యేతోటో పని ఉన్నది, ఒక మినిస్టర్ దగ్గర పని ఉండాలంటే అక్కడికి వెళ్ళాలంటే సూర్యాష్టకమే బెటర్. ఆదిత్య కరెక్ట్ కాదు, సూర్యాష్టకం పఠించాలి.
సూర్యాస్తమం చదవాలి. ఓకే.
ఒకవేళ సూర్యాష్టకం మొత్తం ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి చాలా బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి సూర్యాష్టకం మొత్తం చదివే చదవడం కష్టం అని అంటే వాళ్ళకి ఆ చివరి నాలుగైదు లైన్లు సూర్యాష్టకం పఠిస్తే బెనిఫిట్ ఏంటి అనేది ఉన్నది, అది అది చదవనక్కర్లేదు.
కలిగే ప్రయోజనం ఏంటి?
మిగిలిన పై చరణాలన్నీ చదవాలి.
పైనుంచి చదవచ్చు.
అది కూడా వీలు కానప్పుడు ఆ రెండవ చరణం ఇందాక చెప్పానే లవకు సినిమాలో ఉన్న సప్తాశ్రుతము, అది చదివితే మూడు సార్లు పఠిస్తే సూర్య భగవాన్ అత్యంత ఆనంద ఆనందపడి మనకు మేలు చేస్తాడు. అవి మేము ప్రాక్టికల్గా ఎన్నో కేసులు చూసాం. ఉద్యోగాలు లేని వాళ్ళు ఏడుస్తూ వస్తూ ఉంటారు, వాళ్ళకి. ఇది కాకుండా ఏదైనా గ్రహం దగ్ధమవుతుంటే ఆదిత్య హృదయం కాకుండా సూర్యాష్టకం మాత్రమే పఠించమని చెప్తాను. సో అందుకని ఏ సందర్భంలో చేయాలి అనేది మీకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది కదా.
అవునండి, అర్థమైంది. అయితే చాలామంది సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తారు కదా అండి, అది కూడా అంటే ఎలా చేస్తే మంచిది అనేది చెప్పండి.
అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఉదయమే చేయాలి. సూర్యకిరణాలు ఆ అర్ఘ్యంలో పడేటట్లుగా చూసి సో అదే అర్ఘ్యం సమర్పించాలి. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు, నదీ తీరానికో లేకపోతే ఎక్కడన్నా ఒక చెరువు దగ్గరకో వెళ్ళి
అవునండి. అవును.